ఇది బహుశా వీళ్ళకి ఇది లాస్ట్ ఎలక్షన్ కాబోతా ఉందేమో.
ఏంటి మళ్ళీ అధికారంలోకి రావాలని దేవుడు డిసైడ్ చేసి పక్కన కాలు కన్నుకు పక్కన తగిలేలా చేశాడంటారా?
ఇది యమలీలలో లాగా దొరుకుతుందో చూడాలి దేవుడి స్క్రిప్ట్.
దేవుడి యొక్క బ్లెస్సింగ్ ఉంది కాబట్టే కదండి. ఆహా కాదు, దేవుడి యొక్క బ్లెస్సింగ్ ఉంది కాబట్టే కదండి.
దేవుడి స్క్రిప్ట్ ఎక్కడైనా దొరుకుతుందేమో.
అది నిజంగా ఒక అంగుళం కిందకు కానీ
రైట్, ఓకే. రవి గారు మీరేమంటారు?
ఒక అంగుళం కిందన కానీ సైడ్ కానీ తగలలేదు.
రజనీ, ఒక మాట మీరు ఇందాక అన్నారే, ఇందులో కూడా కన్సిస్టెన్సీ లేదండి. లోకేష్ ఏమో తాడేపల్లి నుంచి వచ్చిందన్నారు, చంద్రబాబు ఏమో ఖండించారు, మళ్ళీ సాయంత్రానికి ఆయన పాయకరావుపేటకి వెళ్ళేసరికి మారింది. నాగబాబు ఏమో కోడికత్తి డ్రామా 2 అన్నాడు. మోడీది వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యంలో ఇట్లాంటివి పనికిరావని ఖండించాడు. మళ్ళీ సాయంత్రానికి తెనాలి సభలో పవన్ కళ్యాణ్ గారు ఊగిపోయాడు చాలా కోపంగా, గాయం గాయం అని. ఆయన మీద బ్లేడ్ అన్నప్పుడు ఇదే మాట్లాడేవండి. ఎప్పుడు ఎవరి మీద జరిగినా ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, ఇట్లాంటివి జరగకూడదు, పోలీసులు ఏమో భద్రత కల్పించాలి.
కానీ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న టైంలో అప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఒక సందర్భంలో అమరావతిలో ఎక్కడో రాయిదాడు సంథింగ్ జరిగినప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆ రోజు చెప్పారు అనే ఒక మాట ఇప్పుడు ఎక్కువగా చర్చకు వస్తూ ఉంది.
యా కాబట్టి yeah sir, yes sir, that is true అండి, that is true. అప్పుడు ఆ గౌతమ్ సవాంగ్ ఎవరో కమిషనర్, పోలీస్ అధికారులు కొంతమంది more loyal than the king లాగా ఉంటారు. ఆయన అతిగా స్పందించి భావ ప్రకటన స్వేచ్ఛ చెప్పులతో చేయరండి, నిరసనలతో చేస్తారు. రెండవది సామూహికంగా నిరసన వస్తే వేరండి. ఉదాహరణకు జార్జ్ బుష్ మీద ఇరాక్లో పడిందంటేనో ఇంకొకటో, కానీ పని కట్టుకొని ఎక్కడి నుంచో ఒకటి విసరడము, ఒక విధంగా టార్గెట్ చేయటం, ఈ రెండింటికో తేడా ఉంది. ఈ తేడా చూడకుండా అన్నింటినీ, ఉదాహరణకు అంతెందుకు, ఒక పత్రికలో మొన్న రాత్రి నేను వచ్చి వీడియో కామెంట్ చేశాను, చాలా ఇది రెస్పాన్స్ కూడా వచ్చింది. కానీ ఒక పత్రికలో రాళ్ళు, జగన్ మీద రాళ్ళు అన్నారు, అదే పత్రికలో చంద్రబాబు మీద రాళ్ళ దాడి అన్నారు. అంటే రాళ్ళు పడినప్పుడు పడిందేమో ఒకటో రెండు రాళ్ళు, అప్పుడేమో రాళ్ళు అని మాత్రమే అని, రెండో రోజు ఈయన మీద ఎక్కడో చిన్న గులకరాయి పడిందని ఆయనే చెప్పారు. నేను చెప్పేది ఒకటే, ద్వంద్వ ప్రమాణాలు ఉండకూడదు, డబుల్ స్టాండర్డ్స్ ఉండకూడదు ప్రజాస్వామ్యంలో. రెండవది బేసిక్ కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉండాలి. మూడవది ఇష్టానుసారం మాట్లాడకూడదు ఎవరి గురించి అయినా కానీ.
ఆహా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే డబుల్ స్టాండర్డ్ కదండి. ఆయన చేసే ప్రతి పని అదే కదా.
రైట్, ఓకే.
ఆయన చేసే ప్రతి పని కూడా డబుల్ స్టాండర్డే కదా సార్.
సార్ ఎవరైనా సార్ చంద్రబాబు సార్ కొన్నిసార్లు మనం కూడా చేయొచ్చు.
నేను ఇంకొకటి ఫైనల్గా ఒక మాట చెప్తాను.
I don't say ఇప్పుడు కాదు భరత్ గారు, మీరు మీ ఆలోచన చంద్రబాబుతో ఆగిపోతుంది, మా ఆలోచన ఆగదు.
ఆహా అట్లా కాదు, కాదు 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 కాదు, మాకు విలువలు విశ్వసనీయత ఉందిలేండి
ఇప్పుడు రజనీ చెప్పినట్టుగా గౌతమ్ సవాంగ్ చెప్పింది కూడా కాదు, గౌతమ్ సవాంగ్ చెప్పింది నాకు గుర్తుంది. చెప్పు విసిరితే కూడా సమర్థనీయమైన ఆయన పోలీస్ అధికారిగా ఉండి అమరావతిలో చెప్పాడు, చెప్పి ఉండకూడదు.
సార్.
అందుకని ఓకే, మనం
కానీ ఒకటైతే క్లియర్గా మనం
సార్ ఇప్పుడు
దానికంటే భద్రత, శాంతి భద్రతలు దాని
ఒకటైతే క్లియర్గా ఉండాలి, భావ
రజనీ అన్న
గురించి యా యా
ప్రకటన స్వేచ్ఛ వేరు, దాడి వేరు, రెండిటికి డిఫరెన్స్ ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో దాడులు
ఎస్ తేడా ఉంటుంది.
రజనీ అన్న
చేయటం అనేది, దాడి జరిగిందా అని భావ ప్రకటన స్వేచ్ఛగా ప్రతిదాన్ని కన్సిడర్ చేయటం మాత్రం రాంగు.
ఎస్ ఎస్ ఇంకొకటి ఏంటంటే ఇంకో ఈ పర్టికులర్ కేసులో
దానికి ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది, ఆ డిఫరెన్స్ అయితే గుర్తించాలి.
యా, ఈ పర్టికులర్ కేసులో వైసీపీ వాళ్ళు వీడియో సంపాదించారు, నిజమే కదా, రాళ్ళు తీసుకొని వెంటబడండి అని చెప్పు.
రజనీ అన్న, ఇప్పుడు ఒకటి చంద్రబాబు నాయుడు గారు పాయింట్ లేపారు కాబట్టి
యా, రాళ్ళు తీసుకొని వెంటబడండి,
కాదు, చంద్రబాబు నాయుడు గారు పాయింట్ లేపారు
ఒక్క మాట చెప్పనండి.
భస్మం చేయండి, ఇట్లాంటి పిలుపులు ఇచ్చి సంయమనం పాటించాలి.
కాబట్టి ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆహా
భరత్ గారు ఒక్క నిమిషం సార్.
భరత్ గారు.
మీరే మాట్లాడు కాదు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన మల్లెల, ఆయన పేరేంటండి, మల్లెల బాబ్జీ, మల్లెల బాబ్జీ ఒక ఉదంతము ఇంకెవరు కూడా మర్చిపోలే. అదేంటండి, అది డ్రామా. చంద్రబాబు నాయుడు గారు మహా అలవాటు అనుకుంటా, ఆ రకమైన ఎన్టీ రామారావు గారి పైన హత్యా డ్రామా చేసి ఏదో రకంగా సింపతి కొట్టాలనేది చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన.
Right right
ఇప్పుడు అదే రకంగా ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఏ రకంగా ఉంది? ఇప్పుడు వంగవీటి రంగా గారి హత్య జరిగిందండి, దాంట్లో ఏ పార్టీ వెనకాతలు ఉందనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
okay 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 right right Bharat
వీళ్ళకి ఆ అలవాటు
No, better
గారు, రవి గారు
ఉందేమో ఇవాళ నేను
not
and Reddanna గారు, thank you very much.
చెప్తున్నాను ఇదే.
మనము.
ఈరోజు డిబేట్ క్లోజ్ చేయాలి.